అందరికీ నమస్తే అండి. తెలంగాణ ఏపీ టెట్ డిఎస్సిల్లో ఈ సమాసాల గురించి ఒక క్వశ్చన్ అడిగేటటువంటి అవకాశం ఉంది. మనం ఇప్పుడు బహువ్రీహి సమాసం గురించి చూద్దాం. ఈ బహువ్రీహి సమాసం అంటే చాలా ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చండి. ఆ విగ్రహవాక్యాన్ని చూసిన వెంటనే ఈ బహువ్రీహి సమాసం ఇది అని మనం ఐడెంటిఫై చేసే విధంగా ఉంటుంది. దీనిలో సింగిల్ లైన్ స్టేట్మెంట్ అండి, ఒక లైన్లోనే మనం దీని యొక్క నిర్వచనాన్ని చూడొచ్చు. అన్య పదార్థ ప్రధాన అంటే అన్య పదార్థానికి ప్రాధాన్యత గల సమాసం ఇది బహువ్రీహి సమాసం అంటారు. ఈ అన్య పదార్థం అంటే ఏంటంటే ఈ పూర్వపదం కానీ పరపదం కానీ కాకుండా వేరే ఒక అన్య పదార్థం యొక్క అర్థాన్ని ఇచ్చేటటువంటి సమాసాలని బహువ్రీహి సమాసాలు అంటారు. ఒక ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ముక్కంటి, ముక్కంటి అంటే మూడు కన్నులు గలవాడు. ఈ మూడు కన్నులు గలవాడు అనే అంటంతో మనకి శివుడు అని మన మైండ్లో ఐడెంటిఫై అవుతుంది. ఈ విగ్రహవాక్యంలో ఉన్నటువంటి మూడు కన్నులు ఈ రెండు పదాలకు ప్రాధాన్యత లేకుండా ఒక అన్యపదం శివుడు అనే పదాన్ని మనం ఐడెంటిఫై చేయగలుగుతున్నాం. ఈ ముక్కంటి అనడంతో మనకి శివుడని మన మైండ్లోకి వచ్చేస్తుంది. ఇలాంటి సమాసాలను బహువ్రీహి సమాసం అంటారు. నెక్స్ట్ చతుర్ముఖుడు. చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖములు గలవాడు. నాలుగు ముఖములు గలవాడు అంటే మనకి వెంటనే బ్రహ్మ. ఈ నాలుగు ముఖాలకి ప్రాధాన్యత లేదు, పూర్వపదానికి పరపదానికి ప్రాధాన్యత లేకుండా వేరే ఒక కొత్త అన్యపదంకి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి సమాసాలను బహువ్రీహి సమాసం అంటారు. చూడండి, త్రినేత్రుడు మూడు కన్నులు గలవాడు. మూడు కన్నులు గలవాడు అంటే వెంటనే మనకు శివుడు. పద్మాక్షి పద్మము వంటి అక్షులు గలది శ్రీ. పీతాంబరుడు పచ్చని వస్త్రం గలవాడు లేక పచ్చని వస్త్రం ధరించినవాడు వెంటనే మనకి విష్ణువు. శూలపాణి శూలమును చేత ధరించినవాడు శివుడు. విశాలనేత్రి విశాలమైన నేత్రములు కలది లేదా విశాలమైన కన్నులు గలది శ్రీ లేక లక్ష్మి. గజవదనుడు గజము వంటి వదము వదనము గలవాడు అంటే గజము వంటి ముఖం కలవాడు అంటే వెంటనే మనకి ఎవరో గుర్తొస్తారు? వినాయకుడు. ఇది అన్యపదం. అష్టభుజుడు ఎనిమిది భుజములు గలవాడు విష్ణువు. దశకంఠుడు పది తలలు కలవాడు రావణ బ్రహ్మ. ఇలా ఈ యొక్క విగ్రహవాక్యంలో ఉన్న